వంగక్కడల్ కడైంద మాదవనై కేశవనై, తింగళ్ తిరుముగత్తు చ్చెయిళైయార్ శెన్నిరంజి, అంగప్పరై కొండవై వాత్తై అణిపుదువై, పెంగమళత్తన్నిరియల్ పట్టపిరాన్ కోదై సెన్న, సంగత్మిల్ మాళై ముప్పదుం దప్పామే, ఇంగ ఇప్పరిశురుప్పారై రీరండు మాల్వరై తోళ్, సెంగళ్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్, ఎంగం తిరువరుళ్ పెత్తు ఇంబురువరుంబావాయ్. వంగక్కడల్ కడైంద మాదవనై కేశవనై, తింగళ్ తిరుముగత్తు చెయ్యిళ్ళైయార్ శెన్నిరంజి, అంగప్పరై కొండవై వాత్తై అణిపుదువై, పెంగమళత్తన్నిరియల్ పట్టపిరాన్ కోదై సెన్న, సంగత్మిల్ మాళై ముప్పదుం దప్పామే, ఇంగ ఇప్పరిశురుప్పారై రీరండు మాల్వరై తోళ్, సెంగళ్ తిరుముగత్తు చెల్వ తిరుమాలాల్, ఎంగం తిరువరుళ్ పెత్తు ఇంబురువరుంబావాయ్. Andal తిరువరుళే శరణం.
క్షీరసముద్రమును దేవతల కోసం మధించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనటి నారాయణుని చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పరై అను వంకతో స్వామి కైంకర్యమును పొందారు. వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతయును అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించినట్టును తామరపూసల మాలలను ధరించిన పెరియాళ్వార్లు అనగా విష్ణుచిత్తుల పుత్రిక అయిన Godadevi సాయించినది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాసుర రూపంగా ప్రవహించింది. ఈ 30 పాసురములను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమును అనుసంధించువారు గొప్ప పర్వతము వలెనున్న నాలుగు భుజములను, ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయగల శ్రీముఖమును, ఉభయ విభూతి ఐశ్వర్యములందున గల ఆ శ్రీహపతి యొక్క సాటిలేని దివ్యకృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. ఇది dhanurmasam వ్రతం చేసిన వారికి లభించే ఫలాన్ని గురించి Andal తల్లి వివరించింది. ఇలా ఎన్నడో ద్వాపరయుగంలో రేపల్లెలోని గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ Andal తల్లి ఈ కలియుగంలో తాను ఆచరించి తరించింది. ఈ 30 రోజుల వ్రతానుష్ఠానమును వలన భక్తి ప్రపత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చునని నిరూపించింది ఈ Andal తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతము వలన అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించింది. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపచేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషకారాన్ని వహించి మనబోటి వారలను తరింపచేయనట్టి ఈ Andal తల్లి మనందరికీ ఆదరణీయురాలు, ఆదర్శవంతురాలు. అట్టి తల్లికి మనము నమస్కరించి ఈ దివ్య ప్రబంధాన్ని అనుసంధించి మనము తరిద్దాం, అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, ఆ Tiruppavai పాసురాలని పాడుకుందాం. Andal తిరువులుగలే శరణం.